మేడ్చల్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్లాట్ బుకింగ్ విధానానికి రెండో రోజే నిరసన సెగ తగిలింది. మేడ్చల్ రిజిస్ట్రేషన్ కార్యాలయ ఆవరణలో స్లాట్ బుకింగ్ విధానాన్ని రద్దు చేయాలంటూ డాక్యుమెంట్ రైటర్స్ ఆందోళనకు దిగారు.
ప్రభుత్వం నూతనంగా చేపట్టిన స్లాట్ బుకింగ్ విధానాన్ని రద్దు చేయాలని నినాదాలు చేశారు. చివరకు డీఐజీ మధుసూదన్ రెడ్డి ఆందోళనను విరమించాలంటూ డాక్యుమెంట్ రైటర్లకు నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. స్లాట్ బుకింగ్ విధానాన్ని సరళీకృతం చేసే ప్రయత్నం చేస్తామని డాక్యుమెంట్ రైటర్లకు వివరించారు. చివరకు స్లాట్ బుకింగ్ విధానం రద్దు చేసి పాత విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మేడ్చల్ సబ్ రిజిస్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా డాక్యుమెంట్ రైటర్లు మాట్లాడుతూ స్లాట్ బుకింగ్ విధానం వల్ల లాభాల కన్నా నష్టాలు ఎక్కువ ఉన్నాయని అన్నారు. డాక్యుమెంట్ తయారు చేసే విషయంలో ఏ చిన్న తప్పులు దొర్లినా రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఆగిపోతుందని, దీనివల్ల సమయం అంతా వృధా అవుతుందన్నారు. సమస్యను అర్థం చేసుకుని స్లాట్ బుకింగ్ విధానాన్ని రద్దు చేసి చెక్ స్లిప్ విధానాన్ని అమలు చేయాలని డాక్యుమెంట్ రైటర్లు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్యుమెంట్ రైటర్లు నవీన్, లక్ష్మణ్, రామారావు, భాగ్యరెడ్డి, రామ్, గణేష్, జంగయ్య, బిట్టు, వందన తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వానికి విన్నవించుకుంటుంది ఏంటంటే, ఈ స్లాట్ విధానం ద్వారా ప్రజలకు మేలు తక్కువ, ఇబ్బంది ఎక్కువ జరగబోతుంది. కావున దయచేసి ప్రభుత్వము ఒక్కసారి పునరాలోచించి ఈ స్లాట్ విధానాన్ని రద్దు చేసి గత ఏదైతే చెక్ స్లిప్ విధానం ఉందో అదే కొనసాగించాలని గ్రామ ప్రజలము విజ్ఞప్తి చేస్తున్నాం.
రిజిస్ట్రేషన్ విధానంలో రిజిస్ట్రేషన్ చేసేటటువంటి పద్ధతి ఏదైతే ఉన్నదో స్లాట్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఇది ఏదైతే ఉన్నదో ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వము పెట్టినందుకు స్వాగతిస్తున్నాం. కానీ ఈ యొక్క స్లాట్ పద్ధతి వల్ల ప్రజలకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అలాగే డాక్యుమెంటు తయారు చేసే విధానంలో కూడా చాలా ఇబ్బంది అవుతున్నది. తయారు చేసుకొని రావాలంటే అందులో ఏమాత్రం కొద్దిగంత మిస్టేక్ ఉన్నా కంప్యూటర్ ముందుకు పోతలేదు. దీనివల్ల లోపల రిజిస్ట్రేషన్ కాక వాళ్ళకు సమయభావం, టైం వేస్ట్ అవుతున్నది. దీనివల్ల ప్రభుత్వము ఈ యొక్క స్లాట్ విధానము రద్దు చేసి పాత విధానమే కొనసాగించాలని చెప్పేసి ప్రజల ద్వారా మేము ఈ యొక్క దస్తావేజు లేఖర్లము కోరుతున్నాము.